అడగాలి, మీ సర్పంచ్ని అడగాలి, మీ ఎమ్మెల్యేని అడగాలి, మీ మినిస్టర్ని అడగాలి. ఏమే సార్, మోడీ సార్ రాత్రి బండి సంజయ్ సార్ వచ్చిండట, మొత్తం లెక్కలు చెప్పిండు. మరి ఈ లెక్కలు కరెక్టా? మరి నువ్వు ఎన్ని పెట్టినావు ఈ గ్రామానికి? ఈ గ్రామానికి నువ్వు ఎన్ని పైసలు పెట్టినావు? కేసీఆర్ సార్ ఎన్ని పైసలు ఇచ్చిండో మాకు లెక్క చెప్పని అడగాలి. అడగకుంటే అవ్వైనా అన్నం పెట్టది, అడగకుంటే ఏ నాయకుడు మీకు న్యాయం చేయడు. ఓట్లేసి గెలిపించడం అడగాలా లేదా? గల్లబట్టి అడుగుర్రి. ఏమైంది సార్, మోడీ సార్ లక్ష ఇండ్లు కట్టించిండట, మా కోడుగల్ గ్రామంలో ఎందుకు ఇల్లు తీసుకొస్తలేవు? ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఓట్లేసి గెలిపించిన టీఆర్ఎస్ నాయకులు ఎడుగు అడగాలి, కేసీఆర్ నువ్వే అడగాలి. మా కోడుగల్ గ్రామంలో నన్ను ఓట్లేసి గెలిపించింది సార్, మా కోడుగల్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తలేని చెప్పి మా వాళ్ళు అడుగుతున్నారు సార్. ఎందుకు ఇస్తలేమని అడుగుతున్నారు సార్. కేసీఆర్ సార్ ఇస్తావా అయ్యా అడగాలి. మా కోడుగల్ గ్రామంలో ఉద్యోగాలు ఇస్తాను సార్, నువ్వే ఇంటికో ఉద్యోగం ఇస్తాను, ఎందుకు ఇస్తలేవు ఒకసారి కేసీఆర్ సార్ అడగాలి. కేసీఆర్ అడగాలా లేదా? మీరు ఓట్లు వేసినా గెలిపించిన వాళ్ళు అడగాలా లేదా? మరి శ్మశాన వాటిక పైసలు మోడీ సార్ ఇచ్చిండట, బియ్యం పైసలు మోడీ సార్ ఇచ్చినట, మరి గిన్ని పైసలు మోడీ సార్ ఇచ్చినారు సార్. మరి మా గ్రామానికి కేసీఆర్ ఎన్ని పైసలు ఇచ్చిండో మా గ్రామ ప్రజలు అడుగుతున్నారు అని చెప్పి పోయి మీరు గెలిపించి ఓటేసి గెలిపించిన అడగాలా లేదా? భయపడుతున్నారు అక్క మీరు. మీరు భయపడితే మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు. ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? మీరు ఓట్లేసి గెలిపించారు అప్పుడు.